అదే.
పి గన్నవరం, సి, ఇదేంటి? పి కదా? పి గన్నవరం అక్విడక్ట్. ఎక్కడిది? డొక్కా సీతమ్మ గారు పుట్టిన ఊర్లో ఈ గోదావరి అవతల వైపు కలిసేటువంటి ఈ బ్రిడ్జికి ఇవతల ఉన్నటువంటి రాములు వారి గుడి ముందు ఉన్నాం మనం. ఈ రాములు వారికి ఆయన ఫ్యామిలీ మ్యాన్ ఫుల్ వాళ్ళ తమ్ముళ్ళతో పాటు ఉన్నాడు. ఈ రాములు వారికి రంగులు వేయడానికి ఈయన వచ్చాడు. ఏం పేరు నీ పేరు?
నాగపతి శేష్ కుమార్ సార్.
శేష్ కుమారు. రంగులు వేయడం తర్వాత ఏం జరిగిందో చెప్తాడు.
రంగులు వేసిన తర్వాత ఇద్దరు కనిపించారు సార్, రాములు వారు సీతమ్మ తల్లి. ఇద్దరు దర్శనం భాగ్యం కలిగిందండి నాకు. ఇద్దరు కనిపించారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
వీరు ఎన్నాళ్ళ నుంచి చర్చికి వెళ్ళారు?
మా తల్లి నుంచి.
ఆ? 7-8 సంవత్సరాలు ఈయన గొర్రెలా జీవించాడు. కానీ ఇక్కడ రంగులు వేయడానికి దేవాలయానికి వచ్చాడు. తర్వాత రామ సీతారామ దర్శనం. ఆ తర్వాత ఏం జరిగింది?
తర్వాత ఇంకా మారిపోయానండి. ఇంకా 3 సంవత్సరాల నుంచి గుడి దగ్గరికి వస్తున్నాను.
అది కాబట్టి రాముణ్ణి మనం అందరికీ అందిస్తే రాముడు అందరితో చేరతాడు. మనం రాముడి యొక్క ప్రేమని, రాముడి యొక్క కృపని, రాముడి యొక్క దయని మనం పంచకపోతే వాడు ఎక్కడో శవాల దగ్గరికి వెళ్తాడు. తప్పు ఆల్దా మందా? అందుకని శేషు శేషం లేకుండా రాముడికి సేవ చేశాడు. అసలు శేషు అంటే ఎవరని తెలుసా? రాములు వారి తమ్ముడు. రాముడిని ఏమన్నా అంటే అస్సలు ఊరుకోని వాడు అతను. అందువల్ల కాబట్టి మీకు మీ అమ్మా నాన్న పెట్టిన పేరుకి రాముల వారు న్యాయం చేసేసారు. ఇప్పుడు నువ్వు న్యాయం చేసేస్తావు నాయనా. ఇలా సంతోషంగా ఉండండి నాన్న. మనం దీపం వెలిగిస్తాం, క్రైస్తవులు దీపాన్ని ఆర్పేస్తారు. అర్థమైందా? మన దీపం బ్యాచ్, వాళ్ళది పాపం బ్యాచ్. అర్థమైందా? మనం ఏం, మనదేమో శవం, వాళ్ళదేమో శవం కదా. ఎందుకు నాన్న మనకి దరిద్రం? ఆ? వాళ్ళకు ఉన్నది ఒకే ఒక్క శవం, అది ఎండిపోయిన శవం, అది మేకులు కొట్టుకున్న శవం. మనకెందుకు? అటు రాముడు చూడు కోదండం పట్టుకుని ఎలా ఉంటాడు. దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. చక్కగా వాళ్ళ అన్నదమ్ములతో ఆయన ఆనందంగా అక్కడ కూర్చుని మన అందరినీ ఆశీర్వచనం చేస్తుంటే అంత అందమైన రాముణ్ణి మనం ఆనందిస్తూ ఆయన్ని సేవించకుండా ఎండిపోయిన శవం దగ్గర ఏడుస్తూ కూర్చోవడం ఎందుకండి కదా నాన్న? మనకి ఉన్నది సీత, మనకి అక్కర్లేదా రోత.
అర్థమైందా? చక్కగా ఇలా సేవిస్తూ ఉన్నానా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై జై గీత భగవద్గీత.
భగవద్గీత.
జై జై గీత భగవద్గీత.
భగవద్గీత.
జై శ్రీరామ్. మిగిలినటువంటి మతం మారిన గొర్రెల్లారా, మీరంతా హిందువులకే పుట్టారు. ఇప్పటికీ సర్టిఫికెట్లు మీరు హిందువులే. ఏదో అజ్ఞానం చేత ఆ శవం వైపు వెళ్ళారు. చక్కగా ఆ పాపం వదిలేసి దీపం వైపు వచ్చి మీ పూర్వీకుల ఆత్మలు ఆనందంగా ఉండడానికి మీరు కారకులా ఉండే. అందుకని మీ పూర్వీకులంతా నరకానికి వెళ్ళి మీరు పాపిష్టోళ్ళంతా మీ స్వర్గానికి వెళ్తారా? ఆ దిక్కుమాల స్వర్గం మనకు అక్కర్లేదు. చక్కగా రాముడి వైకుంఠం మనకుంది, శివుడి యొక్క కైలాసం మనకుంది. మనం ఆయనతో కలిసి ఆనందంగా జీవిద్దాం. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి. ఎవరు చెప్పకపోయినా అమ్మ శబరిమాతలాగా తన సొంత ఖర్చుతో రాముల వారికి సేవ చేయడానికి కారణం ఆవిడికి రామభక్తి. అందుకనే త్యాగరాజ స్వామి వారు ఏం చెప్పారంటే, రామభక్తి సామ్రాజ్యం ఏ మానవున కబ్బును, రామభక్తి సామ్రాజ్యమే మానవున కబ్బును. ఏ మానవుడు కప్పుతుంది రామభక్తి సామ్రాజ్యం? ఇదిగో ఇలాంటి తల్లులకి అమ్మ మనం అందుకని ఈ ఆంధ్రప్రదేశ్ని, ఈ తెలుగు నేలని, ఈ భారతదేశాన్ని, ఈ గోదావరిని ప్రశాంతంగా ఎడారి మతాలకు దూరంగా ఆనందానికి దగ్గరగా ఉండేలా అదంతా మీ చేతుల్లోనే ఉందమ్మా. ఆడోళ్ళే సర్వనాశనం చేయగలరు, ఆడోళ్ళే ఉద్ధరించగలరు. అర్థమైందా? ఉద్ధరించే ఆడోళ్ళు ఇదిగో ఉత్తమమైన ఆడోళ్ళు మీరు. ఇంకా పాడు చేసేది
వాళ్ళు.
అది. కాబట్టి వాళ్ళు కూడా మనోళ్ళే, వాళ్ళు కూడా వెనక్కి తీసుకోవద్దు.
చిన్న విషయం స్వామి, స్వామి
నాన్న జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంత ప్రమాదం బంగ్లాదేశ్ చూడండి, పాకిస్తాన్ చూడండి. వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర తినద్దు. ఒకసారి చెప్పండి,
వాళ్ళ దగ్గర కొనొద్దు, వాళ్ళ దగ్గర
నేను సగం చెప్తా. వాళ్ళ దగ్గర కొనద్దు,
వాళ్ళ దగ్గర కొనొద్దు, వాళ్ళ దగ్గర కొనొద్దు, వాళ్ళ దగ్గర తినొద్దు, వాళ్ళ దగ్గర కొనొద్దు, వాళ్ళ దగ్గర తినొద్దు.
వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర తినద్దు, వాళ్ళ దగ్గర తినద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకో. అర్థమైందా? మీరు ఏ షాప్కి వెళ్ళినా అన్నా జై శ్రీరామ్ అనండి, ఆడంటే కొనండి. అర్థమైందా? ఆడి స్కానర్లో హిందూ అయితే కొనండి, లేకపోతే వస్తాను అని చెప్పింది అంతే. అమ్మా ముందు ఆడు చెప్పాల్సింది రాముడికి జై, చెప్పకపోతే bye.
Bye.
No BUY bye, BYE bye.
గురువు గారు Car అటువైపు ఉందండి గురువు.